హఠయోగ ఆశ్రమం ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా గురువు శంకరాచారి ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని సాయి భవానీ ఫంక్షన్ హాల్లో యోగా డేను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ, నాకు ఇప్పుడు డెబ్బై రెండు ఏళ్ల వయసు ఉందని, నా ఆరోగ్య రహస్యం ప్రతిరోజు యోగా చేయడమే అని తెలిపారు. యోగా వల్ల శరీరం, మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
అని చెప్పాలి. నేను బాగా ఆలోచించిన ఒకసారి, నేను ఇన్ని విద్యలు నేర్చుకొని, యోగా నేర్చుకొని, కరాటా నేర్చుకొని నేను ఇట్లా అవుతున్నానేంది, నా కళ్ళ ముందు వాళ్ళు అట్లా అవుతున్నానేంది అని చెప్పి ఆలోచనలోంచి పుట్టిందే ఈ హఠయోగాశ్రమం. అప్పుడు నేను డిసైడ్ అయ్యాను, నేను ఏదైనా చేయాలని చెప్పేసి. దానికి యోగా తప్ప మరొక ఆప్షన్ లేదని చెప్పేసి నేను నిర్ణయించుకొని రిషికేష్కి వెళ్ళాను. హిమాలయాలు ఇక్కడ నుంచి రెండు వేల కిలోమీటర్లు భార్య పిల్లల్ని అందరిని వదిలిపెట్టి నెల పదిహేను రోజులు వెళ్ళి అక్కడ ఆశ్రమంలో జాయిన్ అయ్యి నాకు వచ్చిన విద్యనే మళ్ళీ మెరుగు పెట్టుకున్నాను, సానబెట్టాను. అలా రెండు సంవత్సరాలు ప్రతి సంవత్సరం నెల నెల పదిహేను రోజులు వెళ్ళి అక్కడ హఠయోగ అష్టాంగ విద్యలో సాధన చేసి ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ టీచర్ సర్టిఫికేషన్ తీసుకొని, టీచర్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఇక్కడ పద్మశాలలో నేను అందరికీ యోగా నేర్పిస్తున్నాను. ముఖ్యంగా అనారోగ్యం ఉన్న వాళ్ళకి, దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళకి మా దగ్గర ఇది చేస్తున్నాం. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనిషి మారాలి, మనకు తెలుస్తూ ఉంటుంది, మన కళ్ళ ముందు జరిగేది తెలుస్తూ ఉంటుంది. ఆరోగ్యాన్ని మించింది ఏది లేదు. ఆస్తిపాస్తులు అన్నిటికంటే ఆరోగ్యం చాలా ఉత్తమమైనది. మన కోసం దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఒక్క గంట మీ ఆరోగ్యం కోసం మీరు కేటాయించాలని మీ అందరికీ కోరుకుంటూ ఇప్పుడు ఈ సెషన్ని స్టార్ట్ చేస్తాం.